ఆడియో కథలను ఆస్వాదిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. మీరు వినబోతున్న కథ నిరీక్షణ. రచన సుశీల రమేష్, గళం సత్యకళ. ఇక కథలోకి వెళ్దామా మరి? మొదటి జామున ఆకాశం ఈరోజు సప్తవర్ణాలతో వెలుగుతోంది. ఎందుకో రోజూ చూస్తూనే ఉన్నాను, కానీ ఈరోజు ఎందుకో నాకు కొత్తగా కనబడుతుంది. అబ్బా, ఏంటి ఈ పిల్లగాలి నన్ను నిలువెల్లా తడుముతున్నట్టు ఉంది. అయ్యో, నా ఓణిని కొంటెగాలి పట్టుకుని పరిగెడుతుంది, ఎవరైనా పట్టుకోండి ప్లీజ్ అని అంటూ ఓణీ వెనుక పరిగెడుతుంది 19 ఏళ్ల సాత్విక. ఓణి గాలికి ఎగురుతూ పక్కనే ఉన్న జలపాతం వైపు పోతుంది. జలపాతం దగ్గరికి వచ్చే కొలది సాత్విక గుండెలయ అమాంతం పెరిగింది. ధక్ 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 అని గోల చేస్తుంది. ఏంటిది, నా గుండె ఎందుకు అంతలా పరితపిస్తుంది అని అనుకుంటూనే ఓణి కోసం పరిగెడుతుంది సాత్విక. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక పౌర్ణమి వెన్నెల వెలుతురులో జలపాతం హోరును ఆస్వాదిస్తూ ఒక రూపం ఏదో రాస్తూ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఓణి ఎగురుతూ వెళ్ళి అక్కడున్న రూపం మీద పడింది. ఓణి తీసుకోవడానికి రూపం దగ్గరకు వెళ్లే కొద్దీ సాత్విక గుండెలయ ధక్ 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 ఇంకా వేగంగా కొట్టుకుంది. 2 ఏళ్ల నుండి ఇదే వరస, అంటే తను బీటెక్ జాయిన్ అయిన దగ్గర నుండి. ఓణి మీద పడేసరికి ఆ రూపం లేచి అటూ ఇటూ చూసింది. ఆ రూపం నిలబడేసరికి ప్యాంట్ షర్ట్ని బట్టి అబ్బాయిగా పోల్చుకుంది సాత్విక. దగ్గరికి వెళ్లిన సాత్వికను మాత్రం ఆ పడుచువాడు రెప్పవేయకుండా చూశాడు. అవును మరి, పాలు మల్లెలతో కలిపి చేసిన సుతిమెత్తని మేను వెన్నెల వెలుగులో మరింత అందంగా కనపడింది సాత్విక. అతన్ని చూసిన సాత్విక, ఎవరు నువ్వు? నిన్ను చూసిన నా గుండెలయ ఎందుకు అంతలా పెరుగుతుంది? 2 ఏళ్ల నుండి నా మనసును వేధిస్తున్నావెందుకు? నేనెప్పుడూ నిన్ను చూడలేదు. నా మనసుని ఎందుకు ఆకర్షిస్తున్నావు? నిన్ను చూసిన నేను నన్ను నేను మర్చిపోయాను ఎందుకు? అయినా నీ రూపం తప్ప నీ ముఖం కనిపించకపోయినా నిన్ను పోల్చుకున్నాను. నా గుండెలయను బట్టి నీవు నాకు ఎప్పటినుంచో పరిచయం ఉన్నవాడిలా చనువుగా మాట్లాడుతున్నాను అని అంటూ తన గుండె మీద చేయి వేసుకుని ఆవేదనగా అడిగింది సాత్విక. అప్పుడు అతను చక్కని చిరునవ్వుతో, నేను నీ గుండెలయ వెతికే నీ ప్రేమను, నన్ను నువ్వు చేరేంతవరకు నీ గుండెలయ ఆగదు అని అంటూ సాత్వికను కౌగిలించుకున్నాడు. అప్పుడు సాత్విక గుండెలయ నిమ్మళించి ఒళ్లంతా తన్మయత్వానికి గురైంది. ఇంకా గట్టిగా కౌగిలించుకుని అతను సాత్విక అదురుతున్న గులాబీ రేకుల వంటి సుతిమెత్తని పెదాలకు అతని పెదవులు జతకలిపాడు.
అంతే, నిద్రలో నుండి తుళ్ళిపడి లేచింది సాత్విక. బాబోయ్, ఎవరు అతను? నన్ను అంతగట్టిగా బిగికౌగిలిలో బంధించాడు అని అనుకుంటూ సమయం చూసింది. అయ్యో, కాలేజ్ టైం అవుతుంది అని అంటూ హడావిడిగా రెడీ అయింది సాత్విక. టిఫిన్ చేసి వెళ్ళమని తల్లి అంటే, లేదమ్మా టైం అయింది అని అంటూ బయటకు వచ్చేసరికి సాత్విక బెస్ట్ ఫ్రెండ్ ఆమని వచ్చింది. వీళ్ళిద్దరూ ఫస్ట్ క్లాస్ నుండి ఫ్రెండ్స్. హాయ్ సాత్వి అని అంది ఆమని. హాయ్ అమ్మో అని అంది సాత్విక. వీరిద్దరికీ చిన్ననాటి నుండి ఇలా పిలుచుకోవడం అలవాటు. ఇద్దరూ బీటెక్ రెండవ సంవత్సరం చదువుతున్నారు. స్కూటీ మీద కాలేజీకి వచ్చారు. కాలేజీకి రావడమే సాత్విక గుండెలయకు మళ్లీ వేగం పెరిగింది. దేవుడా అంటూ గుండె మీద చేయి వేసుకుంది సాత్విక. ఏంటే మళ్లీ నీ ధక్ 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 వేగం పెరిగిందా అని అంది ఆమని. అవునే అని అంటూ అటూ ఇటూ వెతుకుతుంది వేదన భరించలేక సాత్విక. అక్కడ కొంతమంది సీనియర్ స్టూడెంట్స్ మాట్లాడుకుంటున్నారు. వాళ్లల్లో ఆదిత్య సెంటర్ ఆఫ్ అట్రాక్షన్లా అందరినీ తన మాట తీరుతో కట్టిపడేశాడు. కాసేపటికి వాళ్లంతా క్యాంటీన్కి వెళ్ళిపోయారు. వాళ్లు వెళ్ళాక సాత్విక గుండెలయ వేగం తగ్గింది. సాత్విక, నాకెందుకో నువ్వు వెతికే నీ ఫేవరెట్ రైటర్ విహారీ వీళ్లలో ఉన్నాడేమో అనిపిస్తుంది అని అంది ఆమని. లేదే బాబూ, నా జీవితం నా మీద పగపట్టినట్టుంది. ఇంత వేదనను నేనెప్పుడూ భరించలేదు. రైటర్ ఎక్కడున్నాడు, ఏం చేస్తుంటాడు ఏమీ తెలీదు. అయినా నేను తనని ప్రేమిస్తున్నాను. కలలో కనపడిన ఆ రూపం అతనిదేనా కాదా తెలియడం లేదు అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది సాత్విక. జీవం లేనిదానిలా కాలం వెళ్ళబుచ్చుతుంది సాత్విక. మునుపటిలా హుషారుగా లేదు. ఆదిత్య అప్పుడప్పుడు తన ఫ్రెండ్ దగ్గర కవితలు చెప్తుంటే విన్న సాత్విక ఆదిత్య కూడా తన ఫేవరెట్ రైటర్ విహారీ రచనలు చదువుతాడేమో, అతను ఎక్కడుంటాడో ఆదిత్యను అడగాలనుకుంది. కానీ మొహమాట పడుతుంది. ఎందుకంటే సీనియర్ కదా, అందుకని మళ్లీ ఎగతాళి చేస్తారని. సాత్విక మనసు మనసులో లేదు. ఇష్టమైన వారిని నేను ప్రాణాలతో ఉండగా కలుస్తానా అనుకుంటూనే మళ్లీ ధైర్యం కూడబలుక్కుని నా నిరీక్షణ నా ప్రేమను నాకు దక్కిస్తుంది అనే మొండి ధైర్యంతో ముందుకు వెళుతుంది. ఇంతలో మళ్లీ సీనియర్ల గ్రూపు ఎదురైతే తన గుండె భారంగా మళ్లీ కొట్టుకుంది. అయ్యో దేవుడా, ఏంటి నాకీ పరీక్ష? వీళ్లలో నా రైటర్ ఎవరు, ఎలా కనుక్కోవాలి అని అనుకుంది సాత్విక. అంతలో ఆమని చేతిలో మ్యాగజైన్ పట్టుకువచ్చి, హే సాత్వి, నీ రైటర్ కొత్త కథ వచ్చింది, చదువుకో అని మ్యాగజైన్ ఇచ్చింది. కథ పేరు గుప్పెడు మనసు. ఆ కథలో కూడా హీరోయిన్ సాత్వికలాగే తను ప్రేమించిన రైటర్ ఎవరో తెలియక వెతుకుతూ విసిగిపోయి తన తనువు చాలిస్తుంది. ఈ కథను చదివిన సాత్విక, నేను కూడా ఇలాగే చనిపోతానా అని అనుకుంది మనసులో.
అందరినీ అల్లరిపెట్టే సాత్విక జీవం లేనిదానిలా నిస్సారంగా ఉండడం గమనించిన ఆదిత్య ఆమనిని అడిగాడు, సాత్విక ఎందుకు అలా డల్గా ఉందని. సాత్విక ఒక రైటర్ని ఇష్టపడుతుంది, అతను ఎవరో తెలియదు తనకి, అందుకే అలా తయారైంది అని అంది ఆమని. సాత్విక ఎవరినో ఇష్టపడుతుంది అనేసరికి ఆదిత్య మనసు చివుక్కుమంది. నా బ్యాడ్ లక్ అని అనుకుంటూ మౌనంగా వెళ్ళిపోయాడు. సాత్విక మొహంలో కళలేదు. అది గమనించిన తండ్రి ఏమైంది అంటూ అడిగారు సాత్వికను. అదేం లేదు డాడీ, నేను బాగానే ఉన్నాను. సెమిస్టర్ దగ్గర పడుతున్నాయి కదా, రాత్రులు చదవడం వలన కొంచెం అలసిపోతున్నాను అంతే అని చెప్పి తప్పించుకుంది సాత్విక. నేను విహారిని ఇష్టపడుతున్నానా, ప్రేమిస్తున్నానా? ఒకవేళ ఇష్టపడితే అది అభిమానం వరకే ఉంటుంది. మరి నా గుండెలయ పెరగడానికి కారణం ఏమిటి? అంటే నేను విహారిని ప్రేమిస్తున్నాను. రచనలను ఇష్టపడటం సహజం, కానీ రచయితను ప్రేమించడం ఎంతవరకు సమంజసం? ఇలా ఎన్నో ప్రశ్నలు తనకు తానే వేసుకుంది సాత్విక. రచయితని ప్రేమించడం తప్పో ఒప్పో నాకు తెలియదు. నా ప్రేమ స్వచ్ఛమైనది అయితే మీ రూపం ఎలా ఉన్నా మిమ్మల్ని నేను ప్రేమించడం మానను. నా ప్రేమను నేను పొందేంతవరకు నిరీక్షిస్తాను, చావను అని తనలో తనే మాట్లాడుకుంది సాత్విక. ప్రేమించేటప్పుడు అనుమానం పడకూడదు. అనుమానం ఉన్నప్పుడు ప్రేమించకూడదు. అది నిజమైన ప్రేమ అనిపించుకోదు. ప్రేమకు మొదటి మెట్టు నమ్మకం. దీన్ని చివరిదాకా కాపాడేది నిరీక్షణ మాత్రమే. ఎందుకంటే నిరీక్షణ అనేది నిజమైన ప్రేమకు ప్రతీక వంటిది. ప్రేమలో తొందరపాటు తగదు. ఈ మాటను బలంగా నమ్ముతుంది సాత్విక. కాలేజీ వాళ్లు టూరు ఏర్పాటు చేశారు. సాత్విక నేను రాను అని అంటే, ఇలా ఒంటరిగా వదిలేస్తే నువ్వు ఏమైపోతావోనని భయంగా ఉంది నాకు, నువ్వు రావాల్సిందే అని అంది ఆమని. ఇంక వెళ్ళకపోతే ఇది వదలదు అని వెళ్ళడానికి ఒప్పుకుంది సాత్విక. బస్సులో అందరూ జోకులతో పాటలతో ఎంతో హుషారుగా మాట్లాడుకుంటున్నారు సీనియర్ జూనియర్ స్టూడెంట్స్. ఆదిత్య మాత్రం విహారి కవితలు ఎంతో రమ్యంగా వినసొంపుగా వినిపిస్తున్నాడు. ప్రతి మాటకు సెటైర్లు జోకులు బాగా వేస్తున్నాడు ఆదిత్య. అమ్మో, ఆదిత్యని ఏమో అనుకున్నాం, చాలా టాలెంటెడ్ పర్సన్, ఒక్క మాట కూడా తన మీద పడనివ్వడం లేదు అని అంది ఆమని. ఇవేమీ వినే పరిస్థితిలో లేదు సాత్విక. ఎందుకంటే తన గుండెలయ వేగం పెరిగింది. వేదనతో అల్లాడుతోంది తన మనసు. కలలో కనబడిన నీ రూపానికి నా మదిలో అలజడి మొదలైంది. నా ఒంటరి మనసు ఆరాటం నీకోసం. నా గుండెలయ నిన్నే కోరుతుంది. నా ప్రేమకు చిరునామా నీవే, నువ్వే కావాలంటుంది. పట్టు విడవని నా పంతం నీ కొరకే. నా నిరీక్షణ నిన్ను చేరేంతవరకు తీరదు నా తపన. మనస్సులో అనుకుంటున్నానని అనుకుంది, కాని బయటకు చాలా చక్కగా పలికింది కవితను సాత్విక. బస్సులో ఉన్న అంతా విని చప్పట్లు కొట్టేసరికి తేరుకుంది సాత్విక.
వావ్ సాత్వి, ఎంత బాగా చెప్పావు! ఇది నీ ఫేవరెట్ రైటర్ విహారి కవిత, లేక ఆయన్ని ఇష్టపడే నువ్వు రాసుకున్నావా అని అడిగింది ఆమని. ఆదిత్య తనలో తాను నవ్వుకున్నాడు. అది అది అదేం కాదు, నేను ఏదో అలా చెప్పేశాను అని అంది సాత్విక. అక్కడున్న వాళ్లంతా చాలా బాగుంది కవిత పొగడ్తల్లోనే వాళ్లు దిగాల్సిన ప్లేస్లో బస్సు ఆగింది. సాయంత్రం 5:30 సమయం అయింది. అది ఒక అందమైన ఇండియన్ నయాగరాగా పిలవబడే జలపాతం. అందరూ బస్సు దిగి జలపాతం దగ్గరికి చూడడానికి వెళ్తారు. జలపాతం చూసిన సాత్విక ఆశ్చర్యపోయింది. ఎందుకంటే కలలో కనిపించిన జలపాతం ఇదే. గుండె మాత్రం ధక్ ధక్ అంటూ తన బాధ చెప్పడం మానలేదు. స్టూడెంట్స్ అంతా జర్నీలో అలసిపోవడం వలన సార్ రేపు చూద్దాం అనేసరికి అందరూ రిసార్ట్ వైపు వెళతారు. ఆ గుంపులో ఆదిత్య లేడని గమనించిన సాత్విక వెనక్కి వచ్చి చూసింది. తన కలలో చేసినట్టుగానే జలపాతం దగ్గర కూర్చుని ఆదిత్య ఏమో రాస్తున్నాడు పుస్తకంలో. సాత్విక మనస్సు అతని దగ్గరకు పదమంటూ తొందర పెడుతుంది. అతని దగ్గరకు వెళ్లే కొలది గుండెలయ ఇంకా స్పీడుగా పెరిగింది. ధక్ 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 ధక్. ఆదిత్య, నువ్వు ఏమి రాస్తున్నావు అని అంటూ అతని చేతిలో బుక్ తీసుకుంది సాత్విక. ఆ బుక్పై అందంగా విహారి అని రాసి ఉంది. అంటే నువ్వే రైటర్ విహారివా అని అడిగింది సాత్విక. అవును, నా పూర్తి పేరు ఆదిత్య విహారి. విహారి పేరు మీద నేను రచనలు రాస్తాను అని అన్నాడు ఆదిత్య. అంతే, ఆ బుక్కు పక్కన పెట్టేసి ఆదిత్యను కౌగిలించుకుని ఏడుస్తుంది సాత్విక. విచిత్రం ఏమిటంటే అతన్ని కౌగిలించుకోగానే సాత్విక గుండెలయ నిమ్మళించింది. చిరునవ్వులు చిందిస్తూ ధారాపాతంగా ఏడుస్తుంది. ఎస్, నేను సాధించాను. నా ప్రేమకు చిరునామా నువ్వే. ఇన్నాళ్ల నా నిరీక్షణ ఫలించింది. నేను ప్రేమించేది నిన్నే. నా కలలో చూసిన రూపం నీదే అని అంటూ తన మనసులోని బాధనంతా కన్నీటి రూపంలో బయటకు వచ్చాక తన మనసు తేలికపడింది. తేరుకున్న సాత్విక, అయ్యో నేను ప్రేమిస్తున్నాను, మరి నేనంటే నీకు ఇష్టమా కాదా అని అడిగింది సాత్విక ఆదిత్యను. సాత్విక, నువ్వు నన్ను 2 ఏళ్ల నుండి ప్రేమిస్తున్నానని లేఖలు రాస్తున్నావు. కానీ నేను కావాలనే రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే ఈ వయసులో ఆకర్షణ సాధారణం. కానీ నువ్వు నన్ను చూడలేదు, చూడకుండానే ప్రేమిస్తున్నావు. నువ్వు కాలేజీలో చేరినప్పటి నుంచి నీ నడవడిక చూసిన నేను నిన్ను ఇష్టపడ్డాను. I love you Satvika అని చెప్పి సాత్వికను కౌగిలించుకున్నాడు ఆదిత్య. ఆ కౌగిలిలో కోరిక లేదు, మనసుకు సాంత్వన కలుగుతుంది. ఆశ్చర్యంగా ఆ ఇద్దరి మనసుల్లో ఎందుకో ప్రకంపనలు మొదలయ్యాయి. ఇంకా గట్టిగా కౌగిలిలో బిగించాడు ఆదిత్య. బిగి కౌగిలిలో సాత్విక బుగ్గలు ఎరుపు రంగు సంతరించుకున్నాయి. పెదాలు వణుకుతున్నాయి. అదురుతున్న సాత్విక పెదాలకు తన పెదవులను జతకలపగానే మోయలేని మోహభారంతో ఇంకా గట్టిగా కౌగిలి బిగించింది సాత్విక.
పెదాల కోలాటంలో మనసు మనసు మౌనంగా ముద్దులాడుతున్నాయి. 2 ఏళ్ల తర్వాత అదే జలపాతం దగ్గర రిసార్ట్లో హనీమూన్ జంట. అతను కవిత రాస్తున్నాడు. మనసులో అలజడి మొదలై తనువంతా నీ పులకరింపుల పులకింతలై కోరికలు అలలై ఉప్పొంగి ఉరకలు వేస్తుంటే, ఆపలేని విరహాగ్ని తనువుల దాహం పెంచుతూ ఉంటే, పెదవుల కోలాటంలో ఎగసిపడే ఎద ఎత్తుల మూలాల్లో పెదవులు తడి ఆవిరి అవుతుంటే, నెలవంక నడుముకి ఓ పంటిగాటు కానుకగా ఇచ్చి బాహువులకు నఖముల ముద్రలు పడుతుంటే, మన్మధునికే కొత్త శృంగార పాఠాలు నేర్పుతూ సరికొత్త ప్రణయకావ్యం రచించి మురిపెంగా ముద్దులతో ముంచెత్తింది. ఈ కవిత చదివిన అతని భార్య సిగ్గుల మొగ్గ అయింది. అతను ఆమెను చేరుకుని ఎత్తుకొని తమ తొలిరేయికి స్వాగతం పలుకుతూ సరికొత్త ప్రణయకావ్యం రచించడంలో మునిగిపోయారు. అతను ఆదిత్యవిహారీ, అతని భార్య సాత్విక. సాత్విక తన ప్రేమ తనకు దొరికేంతవరకు నిరీక్షించింది. బలహీనపడలేదు, అనుమానం అసలే పడలేదు. తన ప్రేమపై నమ్మకంతో జీవించింది. తన మనసు చెప్పిన మాట విని తన ప్రేమను పండించుకుంది. నిరీక్షణ అనేది నిజం అనే మాటకు ప్రతీక. నిరీక్షణ మనసును ఎన్నడూ ఓడిపోనివ్వదు. తన ప్రేమను గెలుచుకున్న సాత్విక కథ బావుంది కదూ. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.